హలో అండి, welcome to my channel. ఈ రోజైతే నేను మరికొంత కలెక్షన్ చూపించడానికి అయితే రాధా కలెక్షన్స్కి అయితే వచ్చేసాను అనమాట. లాస్ట్ టూ వీడియోస్ కూడా వీళ్ళ షాప్ నుంచే చూసామన్నమాట. ఒక శారీ వీడియో చూసాము, ఒక బ్లౌజెస్ వీడియో చూసామండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఈ రోజు మరికొంత శారీ కలెక్షన్ అయితే చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూస్తారనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ శారీ వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్ అండి, చాలా బాగుందన్నమాట షేడ్. మనకు దీనికి రామా గ్రీన్ బార్డర్ అయితే వచ్చేసిందండి. మంచి మనకి మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది అనమాట. ఈ శారీ వచ్చేసి మనకి జస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అయితే పడుతుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి శారీ. ఇది వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్ షేడ్ అనమాట. సింగిల్ కలర్ లో వచ్చేసింది. ఇది కూడా మనకైతే ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ లో అయితే వస్తుందండి. మొత్తం కూడా జరీ వర్క్ అనమాట. బిగ్ బార్డర్ శారీ, మనకి పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి ఇంకొక శారీ అండి. చాలా బాగున్నాయి చూడండి. శ్రావణ మాసంలో మంచి రీజనబుల్ ప్రైజెస్ లో అయితే ఉన్నాయన్నమాట. అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ వచ్చేసిందండి. మిడిల్ పార్ట్ లో పింక్ కలర్ వచ్చేసింది. బార్డర్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇదైతే మనకి నైన్టీన్ సిక్స్టీలో అయితే ఉందండి. చాలా బాగుందన్నమాట. ఇంకొక శారీ వచ్చేసి ఇప్పుడు మనకి ఇలాంటి క్రీమ్ కలర్స్, మనకి ఇలా ట్రెడిషనల్ లుక్ కావాలంటే శ్రావణ మాసంలో అమ్మవారికి కట్టించడానికి కూడా చాలా బాగుంటాయండి శారీస్ అయితే. వెరీ రీజనబుల్ ప్రైజెస్ లో మంచి క్వాలిటీలో అయితే ఉన్నాయండి. బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది కూడా మనకైతే ట్వంటీ థర్టీ టూ హండ్రెడ్లో అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు మరొక శారీ అయితే చూసేయండి. ఇదంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ అనమాట. బార్డర్ కూడా చూడండి చాలా వెరైటీగా ఉందన్నమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి థర్టీ టూ హండ్రెడ్లో అయితే ఉందండి. మంచి ఫ్యాన్సీ లుక్ అనమాట. ఇప్పుడు వచ్చేసి బాటిల్ గ్రీన్ కి పర్పుల్ కలర్ అండి. అసలు సూపర్ ఉంది బాటిల్ గ్రీన్ కలర్ అయితే. మనకి పైన బార్డర్ వచ్చేసి కొంచెం సింపుల్ గా షార్ట్ బార్డర్ వచ్చేస్తుంది. మనకి కింది బార్డర్ వచ్చేసి కొంచెం పెద్దగా అయితే వచ్చేస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. మనకి ఇప్పుడు ట్రెడిషనల్ లుక్ కోసం ఈ కలర్ కూడా యూస్ చేయొచ్చండి, చాలా బాగుంటది. చూడండి క్వాలిటీ కూడా చాలా బాగుందండి. శారీ అయితే టోటల్ లుక్ ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇంకొకటి సెల్ఫ్ లో అండి. ఇది కూడా చూడండి అసలు ఎంత బాగుందో. మనకి సిల్వర్ వీవింగ్ గోల్డ్ వీవింగ్ కలిపి చాలా చిన్న చిన్న స్మాల్ డిజైన్ క్రీపర్ డిజైన్ లాగా వచ్చేసింది. మనకు పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేసింది, కింది బార్డర్ వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్, టూ బార్డర్స్ అయితే వచ్చేస్తాయండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ శారీ అయితే. జస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది ఆల్రెడీ ఒక కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. నాకు బాగా నచ్చి ఒకసారి అయితే మీకు చూపించాను. ఇంకొక శారీ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ కి లైట్ స్కై బ్లూ కలర్ అయితే వచ్చేసింది అనమాట. బ్యూటిఫుల్ ఉందండి ఈ శారీ కూడా.
మంచి కలర్ఫుల్ లుక్ కావాలంటే ఈ శారీ అయితే ప్రిపేర్ చేయొచ్చు అనమాట. శారీ అయితే చూడండి, బార్డర్స్ వచ్చేసి ఇలా వచ్చేసాయండి. కింది బార్డర్ ఇలా వచ్చింది. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ హండ్రెడ్ అండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అయితే వచ్చేస్తుంది అనమాట. మనకి ఇంకొకటి బేబీ పింక్కి లైట్ డార్క్ పింక్ అండి. ఇవన్నీ కూడా మనకి పబ్లిక్ చాలా ఉన్నందున నేనైతే ఇలా చేశాను అనమాట, ఒక ఐడియా కోసం. లాస్ట్ వీడియోలో అయితే శారీస్ ఓపెన్ చేసి చూపించామండి. మీకు ఎవరైనా ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. అన్ని శారీస్ కూడా ఓపెన్ చేసి విత్ ప్రైజెస్తో అయితే చూపించామండి. ఇది కొంచెం పబ్లిక్ ఎక్కువ అవ్వడం వల్ల నేనైతే ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇది కూడా వెరీ మనకి డీసెంట్ లుక్ అండి. బేబీ పింక్కి డార్క్ పింక్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ వచ్చేసి. ఇది ఇంకొకటి మనకి గ్రీన్ కలర్కి బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందన్నమాట. సింపుల్గా కావాలి, హెవీ డిజైన్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా అన్నమాట. అన్నీ కూడా మంచి ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. లాస్ట్ వీడియోలో కొన్ని పట్టు శారీస్, కొన్ని ఫ్యాన్సీ శారీస్ చూసామన్నమాట. ఈ వీడియోలో పూర్తిగా పట్టు శారీసే అండి మనకి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసంలో పట్టు శారీస్ ఎక్కువ యూస్ చేస్తారు కాబట్టి ఓన్లీ పట్టు శారీస్ అయితే చూపించానండి ఈ వీడియోలో. అన్నీ కూడా విత్ ప్రైస్తో అయితే చూపించాను. ఎక్కువ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో చాలా కలెక్షన్ ఉందండి మనకి. పట్టు శారీస్ మనం ఎక్కువ పెట్టలేము, కాకపోతే మనకి పట్టు లుక్ కావాలనుకున్న వాళ్ళకి జస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో కూడా చాలా మంచి శారీస్ ఉన్నాయండి. ఇంత కూడా వద్దు, ఇంకా తక్కువ కావాలన్నా కూడా నైన్టీన్ ఫిఫ్టీలో కూడా చాలా మంచి మంచి లైట్ వెయిట్ పట్టు శారీస్ అయితే ఉన్నాయన్నమాట. అవైతే నేను లాస్ట్ వీడియోలో చూపించానండి మీకు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇది చూడండి, మంచి గోల్డ్ కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చేసిందండి. బార్డర్ కూడా చూడండి చాలా డిఫరెంట్ గా ఉందన్నమాట. ఇది కూడా జస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ లో అయితే ఉందండి ఈ శారీ కూడా. మనకి ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు శ్రావణ మాసంలో అమ్మవారికి కట్టేయడానికి కూడా మనకి పైన బార్డర్ వచ్చేసి కొంచెం స్మాల్ వచ్చేస్తుంది, కింద వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ చూడండి, మనకి ఏమంటారు ప్యారెట్ గ్రీన్ కి పింక్ కలర్ అండి. అసలు చాలా బాగుంది ఈ కలర్ చూడండి. మనకి పైన వచ్చేసి బార్డర్ ఇలా వచ్చేస్తుంది, కింది బార్డర్ వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్స్ అయితే వచ్చేస్తున్నాయండి. ఇలా సేమ్ బార్డర్స్ కావాలన్నా కూడా ఉంటాయన్నమాట. చూడండి, ఇది కూడా జస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ లో అయితే వచ్చేస్తుంది అనమాట. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇంకొక కలర్ వచ్చేసి మనకి లైట్ లావెండర్ కలర్ అండి. లైట్ లావెండర్ కి మనకి పింక్ కలర్ అండి. ఇది కూడా చూడండి, అన్ని శారీస్ బాగున్నాయంటే ఇంకా చూడండి, చూస్తే మనం ఏ శారీ అయినా బాగాలేదని చెప్పగలమా? ఎంత బాగుందో ఇది కూడా మనకి చాలా బాగుందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వచ్చేస్తుంది, మిడిల్ అంతా కూడా సిల్వర్ వీవింగ్ అండి. ఇది కూడా జస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ లోనే వచ్చేస్తుందండి.
అన్నీ కూడా బాగున్నాయండి. ఏ కలర్ కాంబినేషన్కి ఆ కలర్ కాంబినేషనే అండి, సూపర్ ఉన్నాయన్నమాట. ఇది అన్ని ఇవన్నీ శారీస్ కూడా మనం radhacollections Kothapeta branch నుంచి అయితే చూస్తున్నామండి. ఎవరికైనా పూర్తి అడ్రస్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. వీడియో ఇంతవరకు చూసారంటే మీకు వీడియో కంపల్సరీగా నచ్చే ఉంటుంది. ఇది ఇప్పుడు ఇంకొక వెరైటీ వచ్చేసి మనకి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది, పట్టు లుక్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి ప్యూర్ రామాంగో అన్నమాట. చూడండి, పట్టు శారీస్ లాగా ఉన్నాయన్నమాట. క్లాత్ అయితే వెరీ ప్రీమియం అండి. త్రీ థౌజండ్లో అయితే ఉందన్నమాట ఈ శారీ. ఇందులో కూడా ఇంకా కలర్స్ అయితే ఉంటాయండి. నేను శాంపిల్కి సింగిల్ సింగిల్ కలర్స్ అయితే అలా చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనకి లైట్ గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అన్ని కూడా డిఫరెంట్, మనం చూసిన కలర్ కాంబినేషన్సే కాకుండా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. radhacollections లో న్యూ బ్రాంచ్ అండి, కొత్తపేటలో ఉంటుంది. ఇక ఇవన్నీ కూడా ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఇదంతా కూడా జస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ కలర్స్ అండి. ఇవన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్ అన్నమాట. చాలా బాగున్నాయండి కలెక్షన్. కలెక్షన్ కనుక నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి. radhacollections కి ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియో చూసేయండి. లావెండర్కి రెడ్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ అండి. జస్ట్ నైన్టీన్ ఫిఫ్టీలో అయితే ఉందన్నమాట. ఇంకొక శారీ చూసేయండి, వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుందన్నమాట. మనకి ఇవన్నీ రోజు నేను సెలెక్టెడ్ పీసెస్ అయితే చూపించానండి. శ్రావణ మాసంలో అందరికీ యూజ్ అయ్యే కలర్ కాంబినేషన్స్ అయితే చూపించాను అనమాట. ఈ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మనం చూసేదంతా radhacollections నుంచి అనమాట. Thank you so much.